నా ప్రియమైన బిడ్డ, ఈ రాత్రి నేను నీతో మాట్లాడుతున్నాను. నీవు మోసిన బాధలు, నీవు దాచుకున్న కన్నీళ్లు, నీకు ఎవరూ అర్థం చేసుకోలేని ఆ నొప్పి, ఇవన్నీ నాకు తెలుసు. బిడ్డ, నీవు ఒంటరిగా లేవు, నేను నీ పక్కనే ఉన్నాను. ప్రజలు నిన్ను అర్థం చేసుకోకపోయినా నేను నిన్ను పూర్తిగా అర్థం చేసుకుంటాను. ఈ రాత్రి నీ హృదయానికి నేను చెప్పదలచిన మాట ఇదే. నా బిడ్డ, నీవు అలసిపోయావని నాకు తెలుస్తోంది. భయపడవద్దు, నేను నీతో ఉన్నాను. నీ భవిష్యత్తు నా చేతుల్లో ఉంది. నీ జీవితానికి నేను దారి వేస్తున్నాను. నీ కష్టాల గుండా నేను నిన్ను నడిపిస్తున్నాను. నీ కన్నీళ్లలో నేనున్నాను బిడ్డ. నీ నిట్టూర్పుల్లో నేనున్నాను. నీ నిశ్శబ్ద పోరాటాల్లో నేనున్నాను. ఈ రాత్రి నీ భారమంతా నా చేతుల్లో పెట్టు. నేను నీ ఆత్మకు శాంతి ఇస్తాను. బిడ్డ, ధైర్యంగా ఉండు. నీ చేయిని నేను ఎప్పుడు విడవను. నేను నీ దేవుడిని, నీ యేసయ్యను, ఎల్లప్పుడూ నీతోనే ఉన్నాను. ఇట్లు Paralokapusannidhi. ఇది మన అందరిది. ఇది యేసయ్య ఇచ్చిన మందిరము. ఇది నీది.